హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై ప్రెస్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా అందుతుంది.
Welcome to Vani kitchen. ఈరోజు వంకాయ టమాటా కర్రీని తయారు చేసుకుందాం. దీనిని తయారు చేయడానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వంకాయ ముక్కలు, నీళ్ళల్లో రెండు టీ స్పూన్ల ఉప్పు వేసి ఈ విధంగా కట్ చేసి ఉంచిన వంకాయలు, టమాటో ముక్కలు ఒక కప్పు, ఉల్లిపాయ ముక్కలు సగం కప్పు కొద్దిగా ఎక్కువగా తీసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, నూనె, ఉప్పు, కారపొడి, ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కొబ్బరి పొడి, పసుపు కొద్దిగా, గరం మసాలా కొద్దిగా. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, ఆ తర్వాత కరివేపాకు వేసిన తర్వాత వీటిని ఉల్లిపాయ ముక్కలు అనేవి కొద్దిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఈ ఉల్లిపాయ ముక్కలు దీనిని ఫ్రై చేసుకోవాలి. అయితే ఈ ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒకేసారి ఈ వంకాయ ముక్కలని, టమాటో ముక్కలని వేసుకుంటే త్వరగా మనకు ఈ కర్రీ అనేది తయారవుతుంది. అంతేకాకుండా టమాటాలు, వంకాయలు కూడా మనకు సమానంగా ఒకేసారి ఉడుకుతాయి. అయితే ఈ వంకాయ ముక్కలు, టమాటాలు అనేది వేసిన తర్వాత మనకి ఉల్లిపాయ అనేది కలర్ చేంజ్ కావడం జరగదు. కాబట్టి మనకి ఇవి ఏ రంగు వరకు వస్తే బాగుంటుందో ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతనే మనం వాటిని వేసుకుంటే కర్రీ అనేది రుచిగా తయారవుతుంది. చూడండి, ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అయ్యాక ఇందులో మనం వంకాయ ముక్కలను వేసేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలలో కట్ చేసిన తర్వాత నీళ్ళలో ఉప్పు అనేది వేసి మనం ఈ విధంగా ఉంచుకుంటే కలర్ అనేది చేంజ్ కాకుండా మనకు తెల్లగా ఈ విధంగా ఉంటాయి. అఫ్కోర్స్ అందరికీ తెలుసుది, కాకపోతే మరొకసారి రిపీట్ చేస్తున్నాను. ఇప్పుడు పసుపు వేసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు ఇందులోనే ఈ ముక్కలను అనేది వేసిన వెంటనే తగినంత కారం, అదేవిధంగా తగినంత ఉప్పు వేసుకోవాలి.
అయితే ఈ విధంగా వేయడం వల్ల ఈ కర్రీ అనేది చక్కగా ఉడికి మనకు చాలా చాలా రుచిగా తయారవుతుంది. స్టవ్ని మాత్రం సిమ్లో ఉంచి మూత పెట్టేసి మూడు లేదా నాలుగు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. తర్వాత ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేసి ఉడకనిస్తే సరిపోతుంది. అయితే మనం ఇక్కడ ఉప్పు, మిరపొడి, టమాటాలు, వంకాయ ముక్కలు అన్నీ కూడా ఒకేసారి వేసేస్తాం కాబట్టి ఉడకడానికి ఏడెనిమిది నిమిషాలు లేదా పది నిమిషాల దాకా పడుతుంది. కాబట్టి స్టవ్ని మాత్రం సిమ్లో ఉంచి ఉడికించుకుంటే మనకు అన్నీ చక్కగా కూడా ఉడుకుతాయి. మధ్య మధ్యలో మూత తీసి ఈ విధంగా రెండు మూడు సార్లు కడప కలపడం వల్ల కూడా మనకు కర్రీ అనేది మాడకుండా చక్కగా ఉడికి తయారవుతుంది. అయితే నేను ఈ విధంగా అన్నీ ఒకేసారి వేసి కర్రీలాగా ఎందుకు తయారు చేసుకుంటున్నానంటే, సపరేట్గా వంకాయ ముక్కలు అనేది వేసిన తర్వాత మనం టమాటో ముక్కలు అనేది వేస్తే వంకాయ ముక్కలు ఉడికిన తర్వాత వంకాయలు ఈ ముక్కలు అనేది నల్లగా కావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అన్నీ ఒకేసారి ఉప్పు కారం అన్నీ వేయడం వల్ల సిమ్లో పెట్టి మనం తయారు చేసుకుంటే ఈ వంకాయ ముక్కలు అనేది కలర్ నల్లగా కాకుండా మనకు చక్కగా తయారవుతుంది. కాబట్టి ఈ విధంగా తయారు చేస్తున్నాను. చూడండి, వంకాయ ముక్కలు అనేది చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు టీ స్పూన్తో రెండు రెండు స్పూన్ల కొబ్బరి పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి కలిపి ఒక అర నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తయారు చేస్తే మనకు రుచికి రుచి చాలా కర్రీ కూడా త్వరగా తయారైపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా త్వరగా మనకు వంకాయ టమాటా కర్రీ రెడీ అయింది. అయితే ఇందులో మనం అవసరం అనుకుంటే ఆలుగడ్డని కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఆలు అనేది ఉడికిన తర్వాత వీటిని సేమ్ ఇదే ప్రాసెస్లో తయారు చేసుకుంటే చాలా టేస్టీగా మనకు కర్రీ అనేది తయారవుతుంది. Thank you friends.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాని సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.